హలో అందరికీ, welcome to my channel మన కథలు. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ ఫోర్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. మరి కథలోకి వెళ్ళిపోతామా? చాలాసేపు వారితో గడిపాక వాళ్ళకి తాను తీసుకుని వచ్చిన తినుబండారాలు అందించింది మైరా. ఆ తర్వాత తాను వాళ్ళ కోసం తెచ్చిన కొత్త బట్టలు, రగ్గులు ఇచ్చింది. రాము కాక, ఇదిగో నువ్వు అడిగిన వాకింగ్ స్టిక్, భద్రం బాబాయ్ నీకు ఈ స్పెక్స్, చిన్న ఇదిగోరా నీకు క్రికెట్ బ్యాట్. ఇలా తను తొలిసారి వచ్చినప్పుడు వాళ్ళకి తాను తీసుకుని వస్తానని చెప్పినవి మొత్తం తీసుకుని వచ్చింది. అవి తీసుకున్న వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్నే చూస్తూ కాసేపు అలానే ఉండిపోయింది మైరా. ఆమెనే చూస్తూ ఉండిపోయాడు సుప్రీత్. చిన్న పిల్లల్లో చిన్న పిల్లలా కలిసి కేరింతలు కొడుతూ అల్లరి చేస్తున్న మైరా ఓ పసిపాపలానే అనిపిస్తోంది అతనికి. మేడంని ఇలా చూస్తుంటే కొత్తగా ఉంది సార్ అంది మమత సుప్రీత్తో. ఇది తన ఒరిజినాలిటీ మమత గారు, కానీ తనని తాను కోపం అనే ముసుగు వేసుకుని ఉంది. దాన్ని నెమ్మదిగా తొలగించాలి, తొలగిస్తాను అన్నాడు సుప్రీత్. అలా చేయండి సార్. ఇలా చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందో తెలుసా సంబరంగా అంది మమత. ఏ మమత రాయిలా, అలా చూస్తున్నావేం అంటూ మమతని పిలిచింది మైరా. You continue madam అని సుప్రీత్ దగ్గరే నిలబడి ఉంది మమత. అలా ఆడుతూ ఆడుతూ అలసిపోయి వచ్చి సుప్రీత్ దగ్గరికి వచ్చి, thank you Supreet, ఈ లోకం నువ్విచ్చిందే చాలా బాగుంది తెలుసా ఇలా అంది ఆయాసపడుతూ. అలా అంటున్నప్పుడు కళ్ళమ్మట నీళ్ళొచ్చేస్తున్నాయి ఆమెకి. తన వేలితో ఆమె కన్నీరు తుడిచి, ఏంటిది మైరా అన్నాడు సుప్రీత్. ఏమో తెలీదు, కానీ నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి, బహుశా ఆనందం వల్లనేమో అంటూ అతని చేయి పట్టుకుంది మైరా. ఆనందం వల్ల కూడా నీ కంట కన్నీరు రావడానికి వీలు లేదు మైరా. నువ్వెప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలి. నీకే తెలియని లోకాన్ని నీకు పరిచయం చేస్తాను చూడు అని ఆమె చేయిపై తన చేయి ఉంచి అన్నాడు సుప్రీత్. ప్రామిస్ చేస్తున్నా, ఇంకెప్పుడు ఏడవను. కానీ నువ్వు నాకు ప్రామిస్ చెయ్యి. ఏంటి? నేను నవ్వుతూ ఉండాలి అంటే నువ్వెప్పుడు నాతోనే నా పక్కనే ఉండాలి. అలా ఉంటే నేను నవ్వుతూ ఉంటాను అంది మైరా. అదిగో ప్రామిస్ చేస్తున్నా, నేనెప్పుడూ నీతోనే నీ వెన్నంటే ఉంటాను. కానీ నువ్వు మాత్రం ఇలానే నవ్వుతూ ఉండాలి అన్నాడు సుప్రీత్ నవ్వుతూ.
Thank you అంటూ అతని భుజంపై చేయి వేసి అంది మైరా. ఓసారి గతాన్ని గుర్తు తెచ్చుకొని ప్రస్తుతంలోకి వచ్చింది మైరా. ఆ రోజు అలా మాటిచ్చావు, కానీ ఈరోజు ఇలా చేసి మాట తప్పుతావా? చెప్పు ప్రీత్, ఎందుకు ఇలా చేశావు? అయినా నిన్నెవరు అక్కడికి వెళ్ళమన్నారు? నేను కదా వెళ్ళాలి అక్కడికి, మరి నువ్వెందుకు వెళ్ళావు? నాతో ఓ మాట కూడా చెప్పకుండా నేను వెళ్ళేలోపు పయనం అయిపోయి వెళ్ళిపోయావు. నేనే వెళ్ళాల్సింది, వెళితే ఈ ప్రమాదం నాకే అయ్యేది అని ఆమె మాట పూర్తి కాకముందే అతని వేలు కదలడం గమనించింది ఆమె. ప్రీత్ అంటూ ఆనందంగా పిలిచింది. మైరా మైరా అంటూ కళ్ళు తెరవకుండానే కలవరిస్తున్నాడు సుప్రీత్. ప్రీత్, నేను ఇక్కడే ఉన్నా ఆనందంగా అంది. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు సుప్రీత్. మైరా మైరా, నువ్వు ఎలా ఉన్నావు? ఒక్కో మాట ఒత్తి పలుకుతూ అన్నాడు. ప్రీత్, నేను బాగానే ఉన్నాను అనగానే కళ్ళు మూసేశాడు సుప్రీత్. ప్రీత్ ప్రీత్ కళ్ళు తెరు, ప్రీత్ ప్రీత్ అంటూ పిలుస్తున్న కళ్ళు తెరవకపోయేసరికి పరుగున బయటికి వచ్చి డాక్టర్ డాక్టర్ అంటూ పిలిచింది. లేదు లేదు అరిచింది. ఆమె అరుపు వినగానే పరుగున వచ్చి ఆమె ఎదురుగా నిలబడ్డారు డాక్టర్లు. What happen madam అన్నారంత కంగారుగా. సుప్రీత్ సుప్రీత్ కళ్ళు తెరిచాడు. మళ్ళీ కళ్ళు మూసేశాడు. పిలిస్తే పలకడం లేదు ఏడుస్తూ అంది మైరా. వాట్, ఆయన కళ్ళు తెరిచారా? Thank God. మేం చూస్తాం మేడం, మీరేం కంగారు పడకండి అని లోపలికి వెళ్ళారు డాక్టర్లు. బయట డోర్ దగ్గరే నిలబడి లోపల జరిగేది చూస్తుంది మైరా. నేను ఏడిస్తే నీకు నచ్చదు కదా, అందుకేనా కళ్ళు తెరిచావు? మరి తెరిచిన వాడివి ఎందుకు మూసేశావు? కళ్ళు తెరు ప్రీత్, మళ్ళీ మునుపట్లా నాతోనే ఉండు. నువ్విలా ఉంటే నాకు నచ్చడం లేదు అని ఏడుస్తుంది మైరా. ఆమె భుజంపై చేయి పడేసరికి వెనక్కి తిరిగి చూసి ఎదురుగా ఉన్న ధర్మేంద్రని చూసి హత్తుకుని, బాబా ప్రీత్ కళ్ళు తెరిచాడు, నాతో మాట్లాడాడు, మళ్ళీ కళ్ళు మూసేశాడు, పిలిచినా పలకడం లేదు, కళ్ళు తెరవడం లేదు అంది ఏడుస్తూ. ఏం కాదు మైరా, డాక్టర్లు చూస్తున్నారు కదా, చెప్తారు ఏమైందో, సరేనా, నువ్వు కంగారు పడకు అని ఆమెని ఓదార్చాడు ధర్మేంద్ర. డాక్టర్లు ఓ అరగంట గడిచాక బయటికి వచ్చారు. మేడం, సార్ బాడీ ఇప్పుడు ట్రీట్మెంట్కి సహకరిస్తుంది. ఇంకో ఇరవై నాలుగు గంటలు దాటితే ఆయన స్పృహలోకి రావచ్చు అన్నాడు doctor. Thank you, thank you so much doctor, మీరు చాలా మంచి వార్త చెప్పారు ఆనందంగా అంది మైరా.
యాక్చువల్లీ నాకే ఆశ్చర్యంగా ఉంది మేడం. కాసేపటి క్రితం వరకు బ్రతకడం గ్యారంటీ లేదనే అనుకున్నాం. కానీ ఇందాక మీరు వెళ్ళాక ఆయనలో మార్పు కనబడింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా నా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.